నదీమ తల్లులకు మళ్లీ కోపం వచ్చినట్లుంది. గోదావరమ్మతో పాటు దాని ఉపనదులు తాజాగా మళ్లీ ఉప్పొంగుతున్నాయి. వర్షాకాలం ఒక పక్క ఋతుపవనాలు, మరోపక్క వాయుగుండాల ప్రభావంతో తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న నీటి ప్రవాహంతో భద్రాచలం దాని సమీప ఆంధ్రాలోని విలీన మండలాల ప్రాంతంలో గోదావరి, శబరి నదులకు మళ్లీ వరద తాకిడి తప్పేట్టు లేదు. ఇలా ఉంటే సీజన్ మొదట్లో జూలై నెలలో భద్రాచలం వద్ద గోదావరి నది నీటి మట్టం మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయి వరకు వచ్చి తగ్గింది. మరలా ఆగస్టు నెలలో ఇటీవలే భద్రాచలం వద్ద దాదాపుగా మూడో ప్రమాద హెచ్చరికకు ఒక అడుగు తక్కువగా గోదావరి వరద పోటెత్తింది. అయితే వానలు తగ్గడంతో తగ్గుముఖ పట్టిన వరద సుమారు ఇరవై ఐదు అడుగులు తగ్గి పెరుగుతూ దోబూచులాడుతోంది. ఇలా ఉంటే బుధవారం రాత్రి తొమ్మిది గంటలకు భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం ఇరవై ఏడు పాయింట్ రెండు అడుగులుగా నమోదైంది. అయితే ఈ అర్ధరాత్రి నుంచి వరద పెరిగే సూచనలు ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే గురువారం రాత్రికల్లా ఈ నీటి మట్టం మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయికి చేరే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. ఇలా ఉంటే ఇప్పటికే చింతూరు, విఆర్పురం మండలాల్లోని ఆరు రోడ్డు పాయింట్లు నీట మునిగి పలు గ్రామాలకు, అలాగే జాతీయ రహదారిపై మళ్లీ వరద నీరు చేరి ఆంధ్ర, ఒడిశా రాష్ట్రాల మధ్య రాకపోకలు నిలిచిపోవడం గమనార్హం. ఏది ఏమైనా వరదల సీజన్ వెళ్లే వరకు పోలవరం ముంపు మండలాల ప్రజలకు కంటి మీద కునుకు ఉండదనడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
చింతూరు గ్రామ ప్రజలకు తెలియజేయమంది ఏమనగా, చింతూరు నది ఉధృతంగా ప్రవహిస్తూ అంతకంతకు పెరుగుతూ పెరుగుతూ ఇప్పటికీ రహదారులను ముంచెత్తి గ్రామంలోకి వరద నీరు ప్రవహించే అవకాశం ఉన్నందున చింతూరు ప్రజలు, శబరి నది పరివాహక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాము. ఇట్లు గ్రామ పంచాయతీ మరియు రెవెన్యూ శాఖ మరియు పోలీస్ శాఖ చింతూరు.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.